ఒక సమస్య వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలో కూడా తెలియని పరిస్థితిలో,
తెలియని పరిస్థితి, పైగా ఇతరులతో ఎలా మెలగాలని తెలియకుండా. Unless we begin to have a life of self confidence, unless we begin to live a life of faith and belief in others, ముందు ఆత్మవిశ్వాసం, అది లేకపోతే ఇంకేం ఉండవు, ఎన్నున్నా ఒకటే ఆత్మవిశ్వాసం లేకపోతే. అందుకని మొదట కావాల్సింది ఆత్మవిశ్వాసం. రెండోది faith and belief in God కాదు. నువ్వు నీకు భగవంతుడు నమ్మినా నమ్మకపోయినా కొంప మునిగిపోయింది ఏం లేదు. భగవంతుడు ఉన్నాడన్నా కొంప మునిగిపోయింది, లేదన్నా భగవంతుడు వాడు ఒరిగించాలి, వీడు ఒరిగించట్లేదు. వాడు భగవంతుడు లేడనేటువంటి వాడు ఎంతో, ఉన్నాడనేటువంటి వాడు కూడా అంతే. వీడు ఏం భగవంతుడి సంగతి తర్వాత, ముందు మిగిలినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి మంచి లక్షణాలు, సద్గుణాలు ఇతరుల్లో ఉంటాయే, ఆ సద్గుణాన్ని గుర్తించి వాటిలో నీకు నమ్మకం ఉండాలి,
ఎదుటివాడి మంచితనం మీద విశ్వాసం కలగాలి.
విశ్వాసం ఉండాలి. అంతేగాని భగవంతుని మీద విశ్వాసం పెద్ద విశేషం కాదు.
అందరినీ అనుమానిస్తూ సెల్ఫ్ సెంటర్డ్గా జీవిస్తూ
అందరినీ అనుమానిస్తూ అందరినీ చేస్తూ we cannot boast of having an education. అది లేకపోతే విద్యావంతుని అనేటువంటిది అనుకోకూడదు ఊరికనే. అది లేకుండా, without having an essential faith in goodness of humanity, అసలు ఉండవలసింది ఏమిటంటే మానవ జాతిలో ఉన్నటువంటి మంచితనం మీద మనకి నమ్మకం ఉండాలి. మానవత్వము, మానవుడు అంటే మానవత్వం కలిగినటువంటి వాడు కదా. ఆ మానవ జాతి మొత్తంలో ఉన్నటువంటి మంచితనం అనేటువంటి ఆ మంచితనం మానవుల్లో అందరిలో ఉంటుంది. అది అవతల వాళ్ళలో మంచితనం ఎలా ఉంటుందంటే వీడి ప్రవర్తన బట్టి ఉంటుంది. నీలో మంచితనం అనేటువంటిది ఉంటే, నువ్వు సత్ప్రవర్తన ఉంటే, దానికి కొంతమంది ఏం వాదిస్తారంటే మనం మంచిగా ఉంటే సరిపోతుందండి, అవతల వాడు ఉండద్దా అని. అంటే అవతల వాడు మంచిగా లేకపోతే నువ్వు మంచిగా ఉండవా?
అవునండి, నేను మంచివాళ్ళకి మంచివాడిని, చెడ్డవాడు చెడ్డవాడిని, అదే పెద్ద గొప్పగా చెప్పుకుంటారు అన్నమాట. అంటే నువ్వు మంచివాడివే చెడ్డవాడివే. మంచివాళ్ళకి మంచివాట, చెడ్డవాళ్ళకి చెడ్డవాట. అంటే నువ్వు చెడ్డవాడిని ఒప్పుకున్నావుగా మరి. అందుకనే నువ్వు మంచివాడిగా ఉండగా కానీ చెడ్డవాడిగా ఎందుకు ఉండాలి అసలు?
ఇంకోటి, తను మంచివాడిగా ఉంటే అప్పుడు అసలు ఎదుటివాడు మంచితనం గుర్తించగలుగుతాడు.
ఉంటుంది సరే. లేకుండా వీడికి ఎలా తెలుస్తుంది వాడు మంచివాడు చెడ్డవాడు అని? ఎదురుకుండా ఉన్నటువంటి వాడిని, ప్రతివాడిని కనిపించిన వాడిని వాడు చెడ్డవాడేమో, వాడు మోసగాడేమో ఇలా ఆలోచించేటువంటి వాడు వీడే అలా తయారవుతాడు. అందుకని ముందు ఏంటంటే గుడ్నెస్ ఆఫ్ హ్యుమానిటీ, మానవ జాతి మొత్తంలో ఉన్నటువంటి మంచితనాన్ని గుర్తించగలిగేటువంటి ఎడ్యుకేషన్ కావాలి మనకి. How can we call ourselves, అది లేకపోతే how can we call ourselves educated? అది లేకుండా డిగ్రీస్ ఉంటే వాడు ఎడ్యుకేటెడ్, మంచి బ్రహ్మాండమైన ఎడ్యుకేటెడ్, వాడికి డిలీట్ ఇచ్చాం, డిలీట్ ఇచ్చినామంటే డిలీట్ చేసినట్టే వాడిని. కొంతమంది డిలీట్ అని చేస్తుంటారు. ఏమంటే వాడి బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వాడు ఏం చేస్తాడంటే వాడి ఆ ఇన్ఫ్లుయెన్స్తోనూ యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళకి డిలీట్ అనేటువంటి డిగ్రీ ఇస్తారు, వాడు సన్మానం చేస్తారు, డిలీట్ అనే డిగ్రీ ఇస్తారు. కానీ వాడికి ఇందులో ఏమి ఉండవు. వాడికి అదేదో డిలీట్ అంటే ఉండవు. కానీ ఈ మానవ జాతిలో ఉన్నటువంటి మంచితనాన్ని తెలుసుకోవడం, వీడు మంచిగా ఉండడం అంటే ఇవే ఉండవు. ఇంకా వాడు డిలీట్ ఎందుకు? డిలీట్ భగవంతుడి దృష్టిలో వాడు డిలీట్ అవుతాడు, డిలీట్ కాస్తాను. Living with a life of a negative expectation of something horrible tomorrow, how can we call ourselves educated? మనము నిత్యము మన జీవితంలో రేపు నాకేదో చెడు జరుగుతుంది అని ఇప్పుడు ఆలోచించేటువంటి వాడు ఉంటాడు అనుకోండి, ఏదో చెడు జరగబోతోంది అని నిత్యం అలా ఆలోచిస్తా అంటే వాడికి ఎడ్యుకేషన్ ఉన్నట్ట లేనట్ట? విద్యావంతుడైనటువంటి వాడికి అలా ఉండదు. నిజమైనటువంటి విద్యావంతుడికి అసలు రేపటి గురించి భయం ఉండదు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం ఉంటుంది, వాళ్ళ భయం ఎందుకు ఉంటుంది? అలా కాకుండా ఎప్పుడూను నాకు రేపు ఎలా ఉంటుందో, నాకు రేపు ఎలా ఉంటుందో అని భయపడి చచ్చేవాడికి వాడికి డిగ్రీలు ఉంటే ఏం లాభం, వాడికి అది ఎడ్యుకేషన్ కానే కాదు అసలు. Let the science of alignment be taught and practised. అలాగే వాడికి సైన్స్ ఏ సైన్స్ నేర్పాలంటే చక్కగా కూర్పు అనేటువంటిది దీని ప్రతి దాంట్లో కూడా వాడి జీవితంలో ప్రతి విషయంలో సరైనటువంటి కూర్పు చేసుకోగలిగినటువంటిది అటువంటి సైన్స్ నేర్పాలి.
ఆ అనుసంధాన విద్య కావాలి.
అది అనుసంధానం అనేటువంటిది కావాలి. అది లేకపోతే వీడు ఎన్ని ఫిజిక్స్ నేర్చుకున్నా, కెమిస్ట్రీ నేర్చుకున్నా, ఇంజనీరింగ్ నేర్చుకున్నా, ఏం నేర్చుకున్నా కూడా అది లేనటువంటి వాడికి దానికి సరైనటువంటి ఉపయోగం ఉండదు. See how the student is trained into the use of the computers, the use of advanced microscopes and telescopes, and the use of a sophisticated cameras.
ఇప్పుడు అన్ని ప్రత్యేకంగా వాళ్ళందరికీ నేర్పేటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఫోటోగ్రఫీ ఎలా చేయాలి దానికి ఒక ఇన్స్టిట్యూషన్, దానికి ఒక ఇది, లేకపోతే టెలిస్కోప్స్ వాటిని ఎలా వాడాలి, ఇవన్నీ కూడా మరి ఇలా నేర్పేటువంటివి ఉన్నాయి కదా. If a camera or a microscope or a telescope requires that much of training, కెమెరాతో ఫోటోలు తీయడం ఎలాగనేటువంటిది ట్రైనింగ్ అవసరం కదా, టెలిస్కోప్ ఎలా వాడాలో అవసరం కదా. మరి వాటికే అంత ట్రైనింగ్ అవసరమైతే what should be the precision and intensity of training that is required to use the instrument that includes the physical body, the vital force with all the energy centers and the activity of five senses. అంటే ఆ మెషిన్ మనం ఆపరేట్ చేయడానికి ఒక కెమెరా కానీ, లేకపోతే ఒక టెలివిజన్ ఇది కానీ, అలాంటి కంప్యూటర్ కానీ వాటిని ఆపరేట్ చేయడానికి నీకు మరి ట్రైనింగ్ కావాలి కదా. మరి ఈ మెషిన్ అసలు వాడి శరీరం అనేటువంటిది, వాడి శరీరం, ఇంద్రియాలు, వాడి మనస్సు అనేటువంటిది వాటికంటే మించిన మెషిన్స్ ఇవి కాదా?
ఈ మిషన్తోనేగా అవన్నీ కూడా తయారు చేసింది.
మరి అదే కదా వాడు అవన్నీ తయారు చేసింది ఈ మెషిన్స్ యూస్ చేసి తయారు చేసింది, అది మర్చిపోతాడు వీడు. వాడు కంప్యూటర్ తయారు చేయడు, వాడు హార్డ్వేర్ ఇంజనీర్ వాడు అనుకోండి, కంప్యూటర్స్ అంతా తయారు చేయగలడు, కంప్యూటర్స్ చేయగలడు. మరి ఆ తయారు చేసేటువంటి శక్తి, ఆ ఆలోచన ఇవన్నీ వీళ్ళు లేకపోతే వాడు తయారు చేస్తారు అని మరి ఇదెవరు తయారు చేశాడు, దానికి ఇది విలువైందా అది విలువైందా? ఇప్పుడు అక్కడే చాలామంది దెబ్బతింటుంది. మనకంటే అవి విలువైనవి అనుకుంటున్నాడు. తను విలువైనటువంటిది తన శరీరము, తన మనస్సు, తన ఇంద్రియాలు, తన తెలివితేటలు, ఇవన్నీ ఎక్కువ విలువైనటువంటివి. వీటిని పాడు చేసుకోకుండా వీటిని సరిగ్గా ఉపయోగించి వాటినన్నింటినీ కూడా ఉపయోగించవచ్చు. కానీ వాటి గురించి అన్నీ తెలుస్తాయి, దీని గురించి ఏం తెలియదు. ఇంక వాడు ఎందుకు పనికి వస్తాడు? అందుకని వీటి గురించినటువంటి ట్రైనింగ్ ఇవ్వగలిగేటువంటిదే నిజమైనటువంటి ఎడ్యుకేషన్. మనలో ఉన్నటువంటి వైటల్ ఫోర్స్, ఎనర్జీస్, సెంటర్స్ అనేటువంటివి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అలాగే వీటినన్నింటినీ ఒక పరస్పర సంబంధం అనేటువంటిది ఎలా వీడు చేస్తాడు, వీడి ఈ మనస్సు అనేటువంటిది ఇవన్నీ కూడాను ఉపయోగించి what we call discrimination. పైగా మనలో ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది, మా అందరికీ భగవంతుడు ఇచ్చినటువంటిది. అదేమిటంటే పవర్ ఆఫ్ డిస్క్రిమినేషన్, దాన్నే బుద్ధి అంటారు.
విచక్షణ జ్ఞానం.
విచక్షణా జ్ఞానం ఏమిటిది? ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఎప్పుడు చేయొచ్చు, ఎప్పుడు చేయకూడదు, ఇవన్నీ మనకు తెలుసు లోపల. మనలో వివేకమైనటువంటిది ఇవన్నీ భగవంతుడు పెట్టాడు, బుద్ధి అనేటువంటిది. కానీ 100కి 80 మంది దాని లోపల పెట్టి తాళం వేసేస్తాం. ఎలాగైతే వాడు మంచి బ్రహ్మాండమైన చక్కగా బ్రహ్మాండంగా నగలు చేయించుకుంటారు, మంచి డిజైన్స్ అవన్నీ చూసుకుని నగలు చేయించుకుని పెట్టుకుని ఇవన్నీ చేస్తారు. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారు, పండగ నాడు పెట్టుకుని తీసుకెళ్ళి బ్యాంకులో లాకర్లో పెట్టేసుకుంటారు. ఎందుకంటే ఇంట్లో ఉండే భయం. మరి ఇంకప్పుడు చేయించుకోవడం అసలు ఎందుకు?
అనుభవించడానికి కానప్పుడు
అనుభవించడానికి కానప్పుడు. అలాగే అన్నిటికంటే విలువైనటువంటిది మనకి బుద్ధి అనేటువంటిది భగవంతుడు ఇస్తే దాని లోపల పెట్టి మనం లాక్ చేసేసి ఎప్పుడు ఉపయోగించం,
సేఫ్ లాకర్లో పెట్టినట్టు
సేఫ్ లాకర్లో పెట్టేస్తాం. ఆ తాళం చెవి కూడా ఎక్కడ పెట్టాం మర్చిపోతాం, ఆ బుద్ధి ఉపయోగించాం. మనం ఏదో ఒక పదార్థం ఉంది మన ఎదురుగుండా పెట్టారు, ఆ లోపల నుంచి చెప్తుంది అవసరమా లేదా అని బుద్ధి అది మనలో ఉంది. కానీ మనం దాన్ని లాక్ చేసేసి యువతల మనస్సు ఉంటుంది, ఆ తర్వాత సంగతి చూసొచ్చి ఇప్పుడు తినే ఉంటుంది అనుకోండి, అప్పుడు తినేసాం అనుకోండి, తినేస్తే రోగం వచ్చింది అనుకోండి, ఆ రోగం వచ్చిన తర్వాత మందు వేసుకుని తగ్గిన తర్వాత మళ్ళీ ఇంకోసారి తినించడం, మళ్ళీ మనస్సు ఆ మందు వేసుకుంటే తగ్గిందిగా తినేసి మందు వేసుకొని చెప్తుంది. లోపల బుద్ధి ఏం చెప్తుంది? కాదు అలా చేయకూడదని బుద్ధి చెప్తుంది. నువ్వు నోరు మూసుకొని బుద్ధిని లోపల పెట్టేస్తావు. అప్పుడు వాడు ఏం చెప్తాడో, నీకు బుద్ధి లేదా మళ్ళీ ఆ పని చేసావంటాడు. వీడు బుద్ధి ఉంది కానీ ఉపయోగించలేదు. ఎదుటివాడిని కోపం వస్తే నీకు బుద్ధి లేదని తిడతా, బుద్ధి లేని వాడు ఎప్పుడు ఉండడు అసలు. ఎందుకంటే భగవంతుడు ఇచ్చినటువంటి అతి విలువైనటువంటిది అది యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం. బుద్ధి అంటే మనం ఎంతవరకు తినచ్చు, ఎంతవరకు తినకూడదు, ఎంతవరకు చేయాలి, ఎంతవరకు ఏ విషయంలో అయినా సరే మనకి ఏది చేయొచ్చు ఏది చేయకూడదు లోపల చెప్పేది మనలోనే ఉంటుంది. కానీ దాన్ని అసలు ఉపయోగించం. అది ఎలా ఉపయోగించాలో నేర్పేటువంటిదే విద్య. అది నిజమైన విద్య అంటే అదే అసలు. ఆ నేర్పాల్సింది ఏమిటి స్టూడెంట్కి? అది నేర్పట్లే. నేర్పుతున్నారు ఎక్కడైనా కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ నేర్పుతున్నారా? వాళ్ళు ఎంతసేపటికి ఆ ల్యాబొరేటరీలో అది చేయి, అది ఇది చేయి అవి నేర్పుతున్నారు, ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇవన్నీ నేర్చుకోవచ్చు, అవి అవసరమే. కానీ ఎప్పుడు ముందు వీడికి ఇది ఉండాలి.
ఈ ఇన్స్ట్రుమెంట్ వాడటం తెలియాలి.
ఈ ఇన్స్ట్రుమెంట్ వాడుకోవడం తెలియకపోతే వాడు అవన్నీ ఎలా యూజ్ చేయడం అనేటువంటి దానివల్ల ఏమిటి ఉపయోగం? వాడు అది తనకు కానీ ఇంకోళ్ళకి కానీ ఉపయోగించేటువంటి విధంగా దాన్ని చేసేటువంటిది రాదు కదా వీడికి. అందుకని డిస్క్రిమినేషన్ అనేటువంటిది which enables us to make a positive use of the instrument. మన ఈ శరీరం అనేటువంటి ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉందో ఇంత విలువైనటువంటి ఇన్స్ట్రుమెంట్ని ఎలా ఉపయోగించాలో అనేటువంటిది మనకు తెలిపేటువంటిది డిస్క్రిమినేషన్, బుద్ధి. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో చెప్పేటువంటిది నిజమైనటువంటి ఎడ్యుకేషన్. అందుకని విద్య అంటే నిజమైనటువంటిది అది. కానీ బోల్డంత ఫీజు కట్టించుకుని నువ్వేం చెప్తున్నావు? అక్షరాశేసి చెప్తున్నావు అంతే. డిగ్రీలు వచ్చేస్తాయి. కానీ వాడికి దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఇది ఏమిటో తెలిస్తే వాడికి. With a laboratory training which we call the discipline of the eightfold yoga path of Patanjali gives us how not to misbehave with our food and drink, with our work and leisure, with our labor and rest, with our sex, <clears throat> with our friends and neighbors, with our family and relatives, with our colleagues in the office and in the club, మనకి ఒక మంచి ల్యాబొరేటరీ ట్రైనింగ్ ఇస్తున్నారట. ఎక్కడా ల్యాబొరేటరీ ఎక్కడుంది, అడ్రస్ ఎక్కడ బయట ఉండడం కాదు, మనలో ఉన్నటువంటి ల్యాబొరేటరీ సంగతి. దాంట్లో ఎటువంటి ట్రైనింగ్ ఇస్తున్నారు, అది పతంజలి అయినటువంటి యోగా అనేటువంటి దాంట్లో ఇచ్చినటువంటి యోగా పాత పతంజలి. అందులో ఏమి ఇస్తున్నారు, అందులో ఏమి ఇస్తున్నారంటే ట్రైనింగ్ మనకి ప్రవర్తన అనేటువంటి సత్ప్రవర్తన ఎలా ఉంటుంది, దుష్ప్రవర్తన కాకుండా సత్ప్రవర్తనగా ఎలా ఉండాలి. ఆ సత్ప్రవర్తన అనేటువంటిది మన నిత్య జీవితంలో మనం తీసుకునేటువంటి ఆహారం, మనం తాగేటువంటిది, తర్వాత మన యొక్క శరీరానికి కావాల్సినటువంటి అవసరాలు, అలాగే మనం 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 చేసేటువంటి పని, ఆ పనిలో మనం ఎలా చేయాలి, మనం ఆ ఇతరులతో మనం ఎలా ఉండాలి సమాజంలో, ఇవన్నీ ట్రైనింగ్ ఇచ్చేటువంటిది యోగశాస్త్రం అనేటువంటిది. అలాగే మన కుటుంబంలో ఎలా ఉండాలి, మన సమాజంలో ఎలా ఉండాలి, మన స్నేహితులతో ఎలా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, ఆఫీసులో మన కొలీగ్స్తో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా. So the training that is required to make a better use of these aspects, not to make a misuse or over use or disuse of the aspects. ఏవైతే మనకు భగవంతుడు ఇచ్చినటువంటివి ఉన్నాయో వీటిని అతిగా ఉపయోగించేసి పాడు చేసుకోవడం, లేకపోతే వీటిని అసలు ఉపయోగించుకోకుండా అలా వదిలేసేసి పని చేయకుండా ఉండడం, ఇలాంటిది కాకుండా వీటిని సరైనటువంటి విధంగా మనం వీటిని ఉపయోగించుకుని మనం చక్కగా జీవితం మనం జీవిస్తూ దీన్ని మనం ఇతరులకు కూడా మనం దీన్ని చెప్పగలిగేటువంటిది, ఆ స్థితి మనకు ఉండేటువంటిది. అది this is called the science of alignment of the human machine. ఈ మానవుడు అనేటువంటి యంత్రాన్ని సరైనటువంటి విధంగా కూర్పు చేసి దాన్ని సద్వినియోగం చేసేటువంటిదిగా చెప్పేటువంటిది ఈ సైన్స్. అటువంటి సైన్స్ కావాలి. ఈ సైన్స్ నేర్చుకుంటే ఇంకే సైన్స్ అని నేర్చుకోవచ్చు
అప్పుడు ఇంకా బాగా దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో తెలుస్తుంది.
అని తెలుస్తుంది మనకి. ఈ సైన్స్ నేర్పకుండా ముందు నుంచి ఆ సైన్స్ వీడు పుట్టంగానే ఇంజనీరింగ్ నేర్పుతాడు, ఇది ఐఐటి. ఇప్పుడు చూడండి ఎంత దౌర్భాగ్యం, వాడు ఏకంగా మూడో క్లాస్ నుంచి ఐఐటి, మూడో క్లాస్ నుంచి ఐఐటి అంటే బుద్ధి తెలుసు వాడికి. వాడి తల్లిదండ్రులు కంటకంటే బుర్రలేదు, వాడు తీసుకెళ్ళి అక్కడ చేరుస్తున్నారు. ఎందుకంటే మా వాడికి మూడో క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి ఐఐటి నేర్పుతారట. అసలు వీడికి ఐఐటి అంటే ఏమిటి తెలుసు వాడికి తల్లిదండ్రులకి? ఎందుకు అసలు? ముందు వాడు సరిగ్గా వాడి పని వాడు చేసుకోవడం చేతకానిటువంటి వాడికి ఐఐటి నేర్పుతాడు వాడు. ఆ నేర్పుతాను వాడు దొంగ వెధ, వాడు డబ్బుల కోసం వాడు. మన పిల్లలు అవి నేర్పుతారని అక్కడ పంపించిన వాడు వీడు క్రాక్ ఫూల్ అనమాట, తెలియదు అనమాట వీడికి. అంటే మన పిల్లవాడు ఏం నేర్చుకోవాలనేటువంటిది వీడికి తెలియదు, ఏం నేర్పాలనేటువంటిది వాడికి తెలియదు. ఊరికే అంత ప్రచారం పెద్దగా.
పైగా ఏ వయస్సులో ఏది నేర్పాలో అది కాకుండా వాడు ఇంకా విచ్చుకోకముందే 3వ తరగతి, 5వ తరగతి, 6వ తరగతి అప్పుడే ఒకేసారి ఇంటర్మీడియట్ అలాంటివి తీసుకొచ్చి డంపు చేసి
అదే అవే ఇప్పుడు చేస్తుంది అదే. ఇంటర్మీడియట్ సిలబస్ తీసుకొచ్చి 5వ క్లాస్ వాడికి ఎందుకండి?
అంటే ఇప్పటి నుంచి వాడికి ఐఐటి ఎక్కించడానికి, ఇప్పటి నుంచి వాడికి మెడిసిన్ చెప్పడం, ఏం చెప్తారు ఇప్పటి నుంచి మెడిసిన్ అంటే అసలు బొత్తిగా అసలు ఏమి తెలియనటువంటి అయోమయమైనటువంటి వ్యవహారం అది ఇప్పుడున్నటువంటి విద్యా విధానం అంతా. అంటే ఇది కావాలని చేస్తుంది. This is what is required to bring the instrument into focus, to get it tuned with the society, with the state and the government and the nation and other nations, and being able to live an international life. అంటే ఎలాగంటే ఇవన్నీ నేర్చుకోవడం అనేటువంటిది ఇది రిక్వైర్మెంట్. అంటే ఎటువంటి ట్రైనింగ్ అనేటువంటి రావాలంటే ఈ ఇన్స్ట్రుమెంట్ అనేటువంటిది మనం ఎలా ఫోకస్ చేసుకోవాలంటే in tune with the society. మనం జీవితం మనం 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 ఒక సొసైటీలో మనం దీంట్లో ఉంటున్నాం. మనం ఉండేటువంటిది కేవలం మా ఇంట్లో మేము ఉంటున్నాం, మీ ఇంట్లో నీవు ఉన్నా సమాజం అనేటువంటిది ఉందిగా. సమాజానికి నాకు సంబంధం లేదు లేకుండా ఎట్లా ఉంటుంది అసలు? ఎవడైనా సమాజంతో నాకే సంబంధం ఉందనుకోండి, వాడికి అసలు ఏం అర్థం చేత కాదనమాట. వాడికి సమాజంతో సంబంధం లేకుండా వీడు ఎట్లా ఉంటాడు అసలు? ఒకరితో ఒకరు సంబంధం లేకుండా ఉంటే అసలు వాడు జీవించగలరు అసలు?
ఎవరో పంట పండించకపోతే అతను ఎలా తింటాడు, బట్టలు ఎలా వేసుకుంటాడు, అన్నీ సమాజం.
మరి వీడు ఎలా తింటాడు అసలు? సమాజం వాడు అనుకుంటాడు అనమాట, నా జీవితం నేను జీవిస్తాను, నాకు ఎవరితో సంబంధం లేదంటాడు. వీడి జీవితం ఏమిటి? వీడు రోజు అన్నం తినాలి, వీడు అసలు వీడు వండుకోవడమే చేతకాని వెధవ. వాడికి ఇంకోటి వండి పెడితే, వాడి ప్లేటో తెచ్చి పెడితే తినలేడు సత్సనాసి. వాడు నా జీవితం నేను అంటాడు. అంటే ఏమిటి, నా డబ్బులతో నేను కొనుక్కుంటున్నా అంటాడు. నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? పోనీ నువ్వు డబ్బులు నీవే అనుకో, నువ్వు ప్రింట్ వేసుకున్నావు ఏది చేసావు నీవే అనుకో, నువ్వు డబ్బులున్నా నీకు అది రావడం ఎలా వస్తుంది ఇంకోటి చేస్తే తప్ప. అందువలన ఈ దేవుడంటే వీడు నేర్చుకునేటువంటి దాన్ని వాడు సమాజం అనేటువంటి దాంతో సంబంధం లేకుండా కాకుండా సమాజంతో సంబంధం ఉండాలి. ఆ సమాజంతో ఉన్నటువంటి అలాగే ఉన్నటువంటి తమకు ఉన్నటువంటి పరిపాలకులైనటువంటి వాడిని గవర్నమెంట్, ప్రభుత్వంతో సంబంధం అంటే అర్థం అంటే ప్రభుత్వం నుంచి మనకేదో అవి రావాలి ఇవి రావాలి అదిగా సంబంధం. ప్రభుత్వంతో సంబంధం అంటే మనం మన యొక్క దీంతో ప్రభుత్వానికి మనం కూడా మనం బాధ్యతగా మనం ఏం మనం కూడా ఏం చేయగలం అనేటువంటిది అది మన కాంట్రిబ్యూషన్ అనేటువంటిది, పౌరుడిగా మనం ఉన్నటువంటిది.
ఒక పౌరుడిగా
అలాగే మన దేశంతో ఇతర దేశాలతో ఉన్నటువంటిది. అప్పుడు ఇంటర్నేషనల్ లైఫ్ అప్పుడు ఏమిటంటే వాడు సిటిజన్ ఆఫ్ the world అంటారు చూసారా, అలాగా వాడు ప్రపంచ పౌరుడు అవుతాడు వాడు. అంటే వాడు తన బాధ్యత అనేటువంటిది, తన ఇవన్నీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ మానవ జాతి మానవులు అందరితోనూ ఉండేటువంటి సత్సంబంధాలు కలిగినటువంటి వాడు అలా అవ్వాలి వాడు. విజ్డమ్ ఆఫ్ the వాడు పౌరుడు, ప్రపంచ పౌరుడు అనేటువంటిది. Is the real education. Without a true spirit of nationalism and internationalism one cannot be really educated at all. వాడు దేశభక్తి అనేటువంటిది, నేషనలిజం అది మనం అంటే ఏమిటి, మనం దేశం కోసం మనం ఏం చేయాలి, మనం ఏం చేయగలం అనేటువంటిది అది. అలాగే తర్వాత ఇంటర్నేషనలిజం, అంతర్జాతీయంగా కూడా మనం ఏం చేయగలం, ఇంకోళ్ళకి హితం కోసం మనం చేయగలిగినటువంటిది ఏమిటి, అది తెలియనటువంటి అది నేర్పకపోతే వాడు రియల్గా ఎడ్యుకేటెడ్ అని అనడానికి వీల్లేదు. అది తెలియనటువంటి వాడు
వాడు దేశానికి ద్రోహం చేయడానికైనా వెనకాడు, ప్రాంతీయ భావాలు రెచ్చగొట్టడానికి, భాషల పేరుతో రెచ్చగొట్టడానికి రకరకాలుగా
వాడు వెనకాడ్డు రెచ్చగొట్టడానికి అన్నీ అలాంటి వాడు, అలాంటివి అన్నీ వాడు ఆ నిజమైనటువంటి విద్య అనేటువంటిది ఇవన్నీ కూడా మనకు నేర్పేటువంటిది. A fellow who cannot train himself into the fitness of his own little family. అసలు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అంతా కూడా అంటే వాడి కుటుంబంతోనే ప్రారంభమవుతుంది. కానీ మొట్టమొదటి ఫండమెంటల్ యూనిట్ అనేటువంటిది కుటుంబం. ఎందుకు కుటుంబం ఎందుకు అంటే, కుటుంబం ఎందుకంటే అది ట్రైనింగ్ స్కూల్. కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు సర్దుబాటు అయ్యి ఒకళ్ళతో సహజీవనం చేయడం అనేటువంటిది ముందు చేత అవుతే, తర్వాత సమాజంలో ఉన్నటువంటి మిగిలినటువంటి వాటితో కూడా నువ్వు సహజీవనంతో ఉండి అందరితో బాగుండడం అనేటువంటిది సమాజానికి కావాల్సిన శ్రేయస్సు కోసం పనిచేసేటువంటి చేత అవుతుంది. అందుకని ముందు అసలు కుటుంబంతో fitness of his own little family, a husband who is not fit to understand his wife. వాడు భర్త అనేటువంటి వాడు భార్యని అర్థం చేసుకునేటువంటి వాడుగా కాకుండా ఉంటే వాడి ఎడ్యుకేషన్ వాడు ఇంకా. అలాగే a wife who is not pleased to understand her husband. భార్యాభర్తలు ఒకళ్ళనొకళ్ళు సరైనటువంటి అవగాహన లేకుండా లేనటువంటి వాళ్ళుగా ఉంటే ఇక వాళ్ళు ఏం చదువుకున్నా ఏం చేసినా వ్యర్థమే. అంటే వాళ్ళ విద్యగా చదువు అనమాట. వాడు విద్యావంతుడు అవునా కాదా అనడానికి వీడన్నింటిలోనూ కూడా తెలిసిపోతుంది.
ప్రతిదానిలోనూ ప్రతిఫలిస్తుంది అది.
అందుకని వాళ్ళు భార్యాభర్తలు మొట్టమొదటి భార్యాభర్త అనేటువంటి ఆ రిలేషన్షిప్ అనేటువంటిది ఏమిటి, ఈ రోజుల్లో రిలేషన్షిప్ అంటే సెక్స్ తప్ప ఇంకే రిలేషన్షిప్ లేదు. అంటే దిగజారిపోయింది అనమాట అది. అంటే అదొకటేనా?
అందుకనే ఎందుకోసమో తెలియదు, కేవలం దానికోసమే అన్నప్పుడు కొన్నాళ్ళు కలిసి ఉండడం, జంతువులాగా మళ్ళీ కొన్నాళ్ళు విడిపోవడం, ఇంకోళ్ళతో కలిసి ఉండడం, అలా ఆ జంతు ప్రవృత్తుల్లాగా తయారైపోయినటువంటి మన దేశంలో కూడా వచ్చింది.
అది భౌతికమైంది అనుకుంటున్నారు.
అది భౌతికమైంది అనుకుంటున్నారు. భౌతికమైన సంబంధం ఏమిటి అసలు ఇది? అంటే వాడు భర్త అంటే ఎప్పటి నుంచి భర్త? అంటే పెళ్ళైన తర్వాత భర్త అవుతాడా? పుడుతూనే భర్తగా పుడతాడా ఎవడైనా? లేకపోతే ఎవరన్నా పుడుతూనే భార్యగా పుడుతుందా? ఆమె భార్య అంటే ఎవరికి భార్య అటువంటిది? అంటే ఆ భార్య ఆవిడ జనరల్గా భార్య అంటే అందరికీ భార్య అని అసలు అంటే అలా తెలియదు అనమాట వాడికి. అందుకని ఈ భార్య భర్త అనేటువంటిది ఆ పరస్పరం వాళ్ళు ఒకరినొకరు అవగాహన చేసుకోవడం అనేటువంటిది, ముందు ఒకళ్ళ యందు ఒకళ్ళకి ట్రస్ట్ అనేటువంటిది, నమ్మకం అనేటువంటిది, ఇవన్నీ ఉండాలి ముందు. అలా పరస్పరత్వంతో ఉన్నటువంటి వాళ్ళు ఏ కపుల్ ఆఫ్ పేరెంట్స్. ఆ తర్వాత వాళ్ళు ఏమవుతారంటే వాళ్ళు భార్యాభర్తగా ఉన్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులు అనేటువంటి స్థితి వాళ్ళు అందులోకి ఎదుగుతారు. అప్పుడు a couple of parents who have not the maturity to understand their child. ఆ తర్వాత పుట్టినటువంటి పిల్లల్ని అర్థం చేసుకోవడం చేత కానిటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎడ్యుకేషన్ లేకపోతే అర్థం చేసుకోలేరు వాళ్ళని. A child who is not able to fit in the parents in the home. అలాగే ఈ పుట్టి పెరుగుతున్నటువంటి చైల్డ్ కూడా పెరుగుతున్నప్పుడు కూడా వాళ్ళకి ఎడ్యుకేషన్ సరిగ్గా ఇవ్వకపోతే ఇంట్లో తల్లిదండ్రులు ఎలా ఉండాలో ఎలా ప్రవర్తించాలో వాడికి కూడా తెలియదు. ఎందుకంటే వాడు స్కూల్కి పంపిస్తే వాళ్ళేం నేర్పుతారు అసలు? నేర్పాల్సిన తల్లిదండ్రులు అయితే. How can these fellows fit in the family called society? ఈ కుటుంబం అనేటువంటి దాంతోనే వీళ్ళు ఒకరితో ఒకటి అవగాహన లేకుండా సరైనటువంటిది లేకుండా ఉన్నటువంటి వాళ్ళు, అంతకంటే పెద్ద ఫ్యామిలీ అంటే సొసైటీ, సమాజం, దాంట్లో వీళ్ళు ఎలాగ వాళ్ళు ఫిట్ ఇన్ అవుతారు సమాజంలో? How such culturally ugly creatures can fit into a nation? సమాజంలో ఉన్నటువంటి దాంట్లోనే వీళ్ళకి ఎలా ప్రవర్తించాలో, అందరితో ఎలా ఉండాలో అనేటువంటిది చేతకానిటువంటి వాళ్ళు, వీళ్ళు అసలు దేశానికి సంబంధించినటువంటి దాంట్లో అసలు ఎలా ఇది అవుతారు? How can we dream of these fellows boosting of internationalism? నేను చాలా చాలా దేశాల్లో నేను దేశాలు తిరిగి వస్తే వాడు ఇంటర్నేషనలిజం కాదు అది. వాడు చాలా దేశాలు తిరిగి వచ్చి నేను చాలా దేశాలు తిరిగి వచ్చాను అందుకని నేను ఇంటర్నేషనల్ ఎలా అవుతాడు వాడు? ఇంటర్నేషనల్ అంటే నువ్వు ఇంటర్నేషనల్గా ఎయిర్లైన్స్ భౌగోళికంగా వెళ్ళొచ్చావు, కానీ అంతమందితో నీకేమైనా సత్సంబంధాలు ఉన్నాయా? వాడికి ఏమైనా మంచి విషయాలు చెప్పగలిగావా? నువ్వు నీ గురించి వాళ్ళు ఏమైనా నేర్చుకోవాల్సినవి ఉన్నాయా? ఇవేమి లేకుండా ఊరికనే పరలాగా ఇంటర్నేషనలిజం అంట. A fellow who is a failure in his neighbour with his neighbour, who has no proper relationship with his officer or his colleague or his subordinate, can be internationally human microbe.
అంటే వాడు ఎవడైతే వాడు తన తన ఇరుగు పొరుగు వాళ్ళతో సరైనటువంటి సత్సంబంధాలు లేకుండా ఉన్నటువంటి వాడు ఉంటాడో, అలాగే వాడు చేస్తున్నటువంటి ఆఫీసులో వాడు ఆఫీసర్తోనూ కింద వాడితోనూ కూడా సత్సంబంధాలు అనేటువంటి లేకుండా ఉంటాడో, వాడు ఇంటర్నేషనల్గా అంతర్జాతీయంగా వాడితో పెద్ద ఏంటంటే అంతర్జాతీయంగా ఏమవుతుందంటే హ్యూమన్ మైక్రోబ్ అన్నారు. అంటే మానవ రూపంలో ఉన్నటువంటి ఒక క్రిమి అవుతాడు వాడు, సూక్ష్మజీవి అవుతాడు వాడు.
సూక్ష్మజీవి,
Who eats the society, ఎటువంటిదంటే సమాజాన్ని తినేసేటువంటిది. సూక్ష్మజీవులు ఏం చేస్తాయి? తినేస్తూ ఉంటాయి మైక్రోబ్స్, మనలో ఉన్నటువంటి టిష్యూస్ని వాటిని నేను చీడపురుగుల్లాగా.
చీడ పురుగులాగా వాడు.
అలాగా వీళ్ళు సమాజానికి చీడపురుగుల్లా అవుతారు వీళ్ళు. Can never be a positive life of can never need a positive life of internationalism. అందుకని ఆ రకమైనటువంటి ఎడ్యుకేషన్ లేనటువంటి వాళ్ళు వీళ్ళు ఇంట్లో వాళ్ళ వాళ్ళ సొంత కుటుంబంలోనూ వాళ్ళ చేత కాదు సరైనటువంటిది. ఎందుకంటే కొన్ని కుటుంబాలు చూస్తూ ఉంటాం, ఆ కుటుంబంలో ఆ భార్య భర్త పిల్లలు ఎవరికి కూడా వాళ్ళకి వాళ్ళు ఎవరికి ఎవరితోనూ పడదు. భర్తతో భార్యకి పడదు, భార్యతో భర్తకి పడదు, వీళ్ళ పిల్లలతో పడదు, పిల్లలకి వీళ్ళతో పడదు. ఊరికే ఉండడం అందులో ఉంటారు అంతే. ఒక దీంట్లో ఏదో ఒక హాస్టల్లో ఉన్నవాళ్ళలాగో అలా ఉంటారు తప్ప అది ఒక ఇల్లు ఒక కుటుంబం అలా ఉండదు. వాళ్ళలో చాలా చాలా రోతగా ఉంటుంది. ఇంకా వాడి ఎడ్యుకేషన్ ఏమిటి, వాడికి డిగ్రీస్ ఉన్నా ఏమున్నా ఏం ఉపయోగం, వాడికి ఎడ్యుకేషన్ ఉందంటే లెక్క కాదు కదా. అలాంటి వాడు సమాజంలో ఎలా ఇది అవుతాడు, దేశానికి ఏం చేస్తాడు, అంతర్జాతీయంగా ఏం చేస్తాడు? ఈ ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందన్నట్టుగా ఉంటుంది. వాడికి ఇంట్లోనే ఒకరికొకరు లేనటువంటి వాడు ఎడ చేస్తాడు వాడు అసలు? So this is the inevitable aspect of education in the modern age. అందుకని ఆధునిక యుగంలో విద్యా విధానం అనేటువంటిది కదా అందరూ అంటున్నారు, modern education, modern age education, modern age అని. ఆధునిక విద్యా దీంట్లో ఉన్నటువంటి విద్యా విధానం, దానిలో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలు అంటున్నారు. ఈ అంశాలన్నీ లేకుండా ఊరికనే విద్య అనేటువంటిది అంటే ఒకటి ఉపయోగం లేనటువంటిది అని మళ్ళీ నొక్కి చెప్తున్నారు.